కొంతమంది చేస్తున్నటువంటి అంశాలు, కొంతమంది పెడుతున్నటువంటి కామెంట్లు, కొంతమంది తీసుకుంటున్నటువంటి విధానం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. ఎందుకు అనంటే జర్నలిస్ట్ క్రాంతి అని కాదు, ఇంకెవరైనా సరే సమాజంలో ఉన్నటువంటి అంశాల మీద కాంగ్రెస్ను ప్రశ్నించినప్పుడేమో బీఆర్ఎస్ మనిషి అంటారు, బీఆర్ఎస్ను ప్రశ్నిస్తేనేమో కాంగ్రెస్ మనిషి అంటారు, బీజేపీని ప్రశ్నిస్తేనేమో మళ్ళీ ఈ రెండు పార్టీలకు అంటగడతారు, మళ్ళీ ఈ రెండు పార్టీలను అడిగితేనేమో ఆ రెండు పార్టీలకు అంటగడతారు. ఇది కరెక్ట్ కాదేమో అన్నది నా ఉద్దేశం. సో మీకు కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే ప్రజల తరపు నుంచి ప్రజల వాయిస్ మనం ఇస్తున్నప్పుడు మీరు ఈ విధంగా అనడము కొంచెం బాధ కలిగించేటటువంటి అంశం. మనమేం ఫండింగ్లు చేయండి అని చెప్పేసి మనము ప్రజల దగ్గర సొమ్ములు వేరే వాళ్ళు దోచుకున్నట్టు మనం దోచుకోలేదు. మనము సేవా తత్పరతతోటి సమాజానికి మనము ఏదన్నా చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. ఏదైతే బరాబర్ వార్తలు ఉన్నదో అది అది నేను కొంతమంది ప్రముఖులు కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా కష్టంగానే ఈ ప్రోగ్రామ్ను లాంచ్ చేసినాం. దాదాపు సంవత్సరం కూడా పూర్తి చేసుకున్నాం. సో అనూహ్యంగా మంచి స్పందన వచ్చింది. చాలామంది కూడా అప్రిజియేషన్స్ ఉన్నప్పటికీ కూడా మనం ఏమనుకున్నామనంటే మనం చేసే అంశం, మనం చెప్పేటటువంటి విధానం ప్రతి ఒక్కరిని కొంచెం కదిలించగలిగి, ప్రతి ఒక్కరిని కొంచెం ఆలోచన చేయించగలిగే విధంగా ఉండాలి అన్న ఆలోచనలో మనం మొదటగా స్టార్ట్ చేసినాం. బట్ ఏంది అని అంటే ఇవాళ చూస్తూ ఉంటే అంటే చూసే విధానం మార్చుకుంటే తప్ప ఇక కంటిన్యూ చెయ్య అని చెప్పేసి చెప్తున్నా. ఇంకా ఎందుకు అనంటే దీనివల్ల పలు పలు రకాలుగా పలు పలు విధాలుగా ఇబ్బందులు పడాల్సింది టీం, మా టీం మా టీం ఏదైతే ఉందో కేఆర్టీవీ కుటుంబ సభ్యులు వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో మనము పలానా పార్టీకి అంకితమే చేస్తున్నట్టు లేదు, లేకపోతే పలానా ఈ వ్యక్తికి అంకితమే చేస్తున్నట్టు లేదు. ఉన్నది ఉన్నట్టుగా ప్రజెంట్ చేసే పద్ధతిలో పోతున్నప్పుడు ఇటువంటివి వచ్చినప్పుడు కొంచెం బాధ కలిగిస్తూ ఉంది. సో అందుకోసమే ఈ నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి సందర్భం అయితే వచ్చింది. దయచేసి అంటే ఒకవేళ సపోర్ట్గా ఉండి ఖచ్చితంగా అన్న మీరు చేయాల్సిందే, ఖచ్చితంగా మీరు చెప్తున్న విధానం మాకు నచ్చింది అని అనుకునే వాళ్ళు ఎస్ అవునన్నా కంటిన్యూ చేయండి అని చెప్పేసి కామెంట్ చేయండి. లేదు అని అనుకుంటే ఇక అది మీ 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 మీరు ఏ విధంగా అభిప్రాయపడతారో దాన్ని కూడా మీరు మీ కామెంట్ రూపంలో వ్యక్తపరుస్తారని చెప్పేసి నేను భావిస్తున్నా. రైట్, అంటే ఈ ఈ బరాబర్ వార్తల ప్రోగ్రామ్ క్లోజ్ చేసి ఇక క్రాంతి కాముంటాడు అని అనుకుంటే కాదు, బట్ ఇంకొక కొత్త ప్రోగ్రామ్ తీసుకొచ్చి మీ ముందుకు మీ మీ మనసులను గెలుచుకునేటటువంటి ప్రయత్నం చేయాలన్న ఆలోచనలో మేము కొంచెం తర్జన భర్జన పడతా ఉన్నాం. సో అది చేయండి, ఇది చేయండి, ఇది కూడా కంటిన్యూ చేయండి అని చెప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో వ్యక్తపరుస్తారని భావిస్తున్నా. రైట్, ఇది మొదటి అంశం నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ప్రజలకి, పర్టికులర్గా మా కేఆర్టీవీ ప్రేక్షకులకు, అభిమానులకు, శ్రేయోభిలాసులకు. ఇప్పుడు వెంటనే కాంగ్రెస్ వాళ్ళు ఫీల్ అయిపోయి, కాంగ్రెస్ వాళ్ళు అంటే మళ్ళీ ఎవరో ఫీల్ కారండి, కొంతమంది అరాకొర నాయకులు అరాకొర నాయకులు ఫీల్ అయిపోయి ఏదో కామెంట్లు పెడతా ఉంటారు. అది మా అది మారాలి అని అనేది మా ఉద్దేశం. అంటే మా విషయంలో కాదు, ఏ జర్నలిస్ట్ అడిగినా కూడా ఎస్ నేను అడుగుతున్నా, ఓ శాటిలైట్ మీడియాని మీరు ఇట్లా అడగగలుగుతారా? ఇప్పుడు పదే పదే మా పర్సనల్ నెంబర్ తీసుకొని మరీ ఏదో రకంగా సంపాదించి ఫోన్లు చేసి, అన్న మీరు ఇది మాట్లాడాలన్నా అది మాట్లాడాలన్నా మీరు రేవంత్ రెడ్డిని తిట్టొద్దు, కేసీఆర్ను తిట్టొద్దు అని, కేసీఆర్ కేసీఆర్ అభిమానులు కేసీఆర్ను తిట్టొద్దు అని, లేకపోతే రేవంత్ రెడ్డి అభిమానులు రేవంత్ రెడ్డిని అడగొద్దు, ప్రశ్నించొద్దు అని అని చెప్పేసి ఇట్లా మీరు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఏ ఏదైనా శాటిలైట్ మీడియాకు ఎవరికైనా ఒకరికి ఫోన్ చేయండి ఒకసారి, చూద్దాము చూద్దాం ఒకసారి చేయండి. అది సాధ్యపడదు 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 ప్లస్ చేయాలన్న ఆలోచన కూడా రాదు. ఏంది అందుబాటులో ఉన్నారు, అన్నిటికీ ఫోన్ ఎత్తుతారు కాబట్టి మీరు ఇట్లా చేస్తారు. సో కొంతమందికి చెప్తున్నా నేను, ఇది బంద్ చేసుకుంటే బాగుంటుంది మిత్రమా. ఎందుకంటే నీలాంటి వాళ్ళ వల్ల, నీ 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 దుర్బుద్ధి వల్ల మేము చెప్పదలుచుకుంది ఇంకోలకు పోకుండా అయిపోతా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అట్లా చాలామంది కూడా డిమోరలైజ్ అవుతూ ఉన్నారు ఉన్నటువంటి జర్నలిస్టులలో కూడా. ఒక్కొక్కసారి చెప్తుంటారు ఇట్లా ఇట్లా జరుగుతూ ఉన్నది, ఏదో మనం ఇనిషియేటివ్ తీసుకొని ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఏదో సంకల్పంతో ఇంతగానో ఇబ్బంది పడుతూ చేస్తున్నా కూడా ఏముంటుందండి, పెద్దగా ఊహించినంత ఉండదు ఈ యూట్యూబ్ వ్యవస్థలో, లేకపోతే ఈ డిజిటల్ మీడియా వ్యవస్థలో. ఆర్థిక లాభార్జనలు కొంతమంది బ్లాక్మెయిల్ చేసి లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలతో సంపాదించుకుంటారే తప్ప మాలాంటి జర్నలిస్టులకైతే పెద్ద ఆదాయాలు ఏముండయండి. బట్ ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు మంచి చెప్పాలి, ప్రజలకు ఉన్నది ఉన్నట్టుగా వార్తను అందజేయాలన్న ఉద్దేశంతో మనము కేఆర్టీవీ స్థాపించడం, కేఆర్టీవీని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. అదేవిధంగా క్రాంతి దినపత్రిక కూడా ప్రతి పత్రికలో వారి వారి పత్రికలు ఉన్నాయి, ఎవరికి ఇచ్చినట్టుగా వాళ్ళు రాసుకుంటా ఉన్నారు. సో మనము మంచిగా రాయాలా, మంచిగా అంశాలను మనం ప్రజలకు చెప్పాలన్న ఉద్దేశంతో మనం తీసుకురావడం జరిగింది. సో దీన్ని ఆదరిస్తున్నారు, ఆదరించండి. బట్ నేను చెప్తుంది ఏంటంటే ఒక టూ త్రీ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో విమర్శకులు, వాళ్ళకి చెప్తా ఉన్నా, వాళ్ళకి అర్థం కావడం కోసం ఈ అంశాలన్నీ కూడా నేను వెల్లబుచ్చుతా ఉన్నా.